మరొక్కసారి చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మీకు చేసింది ఏమీ లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి. మీరు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని మీరు, ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతే దీనికి అంతే ఉండదు. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఇంకొకరికి తేడా ఉండాలి అంటే కొంచెం పేషెన్స్ని పాటించాల్సిన అవసరం ఉంది.
మేడం, వైసీపీ నుంచి భారీగా వలసలు వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి అంటున్నారు. మీరు అని కూడా ప్రచారం జరుగుతుంది.
ఈవెన్చువల్లీ పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే,
షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
అన్లెస్ అవి ఎండిపోతే తప్ప.
Madam, will you continue as APCC president for Andhra Pradesh, madam?
Yes, definitely.
Are you going to take the responsibility of the defeat in Andhra Pradesh, madam?
There is no taking the responsibility of anything in Andhra Pradesh, because in Andhra Pradesh, Congress is the only party that has stood by the people and has fought for the special status. On the one hand, Mr. Chandrababu Naidu, who was chief minister for 5 years, neglected special status, and then Mr. Jagan Mohan Reddy became the chief minister and continued neglecting the special status. Congress party was the only party fighting for special status and for all the rights of the AP Reorganization Act. The people of Andhra know this, but they also know that their vote should not go to waste. And because they were very decisive that they wanted change, they voted this time with a vengeance for change.
వివేకానంద హత్యకు సంబంధించి
ఒక్క నిమిషం అన్న.
పార్టీలో మొన్న సీట్లు ఇచ్చేటప్పుడే పారదర్శకంగా జరగలేదని మీ పార్టీలో నాయకులే బహిరంగ మాట్లాడారు. దీని మీద ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీలో ఒక ఇండివిజువల్ తీసుకునే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఒక కమిటీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ నిర్ణయం ప్రకారమే సీట్లు ఇవ్వడం కూడా జరిగింది. మిగతా వాళ్ళు అంటారా, వాళ్ళు చేసే చిల్లర అలిగేషన్లకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని, నేను సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని నేను అనుకోవటం లేదు. Indiscipline will not be tolerated by the Congress party, and severe action will also be taken against those who resort to indiscipline.
Madam, Vivekananda హత్యకు సంబంధించి న్యాయం జరగలేదని మాట్లాడుతున్నారు. ప్రభుత్వం మా మీద.